పల్లెటూరులోని ఒక ఇంట్లో కోడి బాతు స్నేహితులుగా ఉండేవి. ఒకరోజు కోడి బాతు దగ్గరికి వచ్చి, మిత్రమా, మన యజమాని ఊరెళ్తూ మనకు పెట్టిన ఆహారం అయిపోవచ్చింది. ఈరోజు నా పిల్లల్ని తీసుకొని ఆహారం కోసం బయటకు వెళ్తున్నానని చెప్పేసరికి, సరే మిత్రమా, నేను కూడా వస్తాను పద అని అంటుంది బాతు. తరువాత అవి రెండు కోడి పిల్లల్ని వెంటబెట్టుకుని ఊరు బయటకు వచ్చి ఆహారం తింటుండగా దూరం నుండి వాటిని ఒక నక్క చూస్తుంది. ఆహారం తిన్న తర్వాత కోడి బాతు ఇంటికి వస్తుండగా నక్క వాటిని వెంబడిస్తూ ఇంటి దగ్గరికి వస్తుంది. తర్వాత అది కోడి బాతు లేని సమయం చూసి కోడి పిల్లల్లో ఒకదాన్ని తినేసి వెళ్ళిపోతుంది. కాసేపటి తరువాత కోడి తన నలుగురు పిల్లల్లో ముగ్గురే ఉండటం చూసి కంగారు పడుతుంది. సాయంత్రం దాకా వెతికినా కోడిపిల్ల కనిపించకపోవటంతో తన పిల్లను కాకి ఎత్తుకుపోయిందనుకుని కోడి చాలా బాధపడుతుంది. కోడిపిల్ల రుచి మరిగిన నక్క మరుసటి రోజు మళ్ళీ మరొక కోడిపిల్ల కోసమని వచ్చేసరికి ఈసారి దాన్ని బాతు చూసి పెద్దగా అరుస్తుంది. ఎవరైనా చూస్తే తనను చావగొడతారనుకున్న నక్క అక్కడి నుండి పారిపోతుంది. బాతు వెంటనే కోడి దగ్గరకు వచ్చి, మిత్రమా, నీ బిడ్డను ఎత్తుకెళ్ళింది కాకి కాదు, ఒక గుంట నక్క నీ బిడ్డను పొట్టన పెట్టుకున్నది అని చెప్పేసరికి కోడి బావురుమని ఏడుస్తుంది. ఒకసారి అలవాటు పడ్డ నక్క తన మిగతా పిల్లల్ని కూడా బ్రతకనివ్వదనుకున్న కోడి నక్కకు తగిన శాస్తి చేయాలని అనుకుంటుంది. తర్వాత రోజు నక్క మళ్ళీ వచ్చేసరికి కోడి బాతు కలిసి ఇంటి ముందు ఒక కుండలో మాంసం ముక్కల్ని వేసి ఉంచుతాయి. కాసేపటి తర్వాత నక్క రాగానే కుండ దగ్గరికి వెళ్ళి చూసేసరికి దానికి కుండలో మాంసం ముక్కలు కనపడతాయి. అబ్బా, ఏం నా అదృష్టము అనుకుని నక్క కుండలో తల పెట్టేసరికి దాని తల కుండలో ఇరుక్కుపోతుంది. దాంతో నక్క కుయ్యో మర్రు అని అరుస్తూ ఉండేసరికి అక్కడికి వచ్చిన కోడి, నా బిడ్డను చంపి తింటావా? ఇప్పుడేం తింటావో తిను, రేపు మా యజమాని వస్తున్నాడు, ఇంకెప్పుడైనా ఇటువైపు వచ్చావనుకో నీకు చావు తప్పదు, జాగ్రత్త అనేసరికి మళ్ళీ రావటం అటుంచి ఇప్పుడెలా బయటపడాలో తెలియక నక్క అయోమయంగా పరిగెత్తి ఎలాగోలా తను ఉండే అడవికి వచ్చి పడుతుంది. కానీ తన తలకు తగులుకొని ఉన్న కుండనెలా వదిలించుకోవాలో తెలియక కుయ్యో మర్రు అంటూ అరుస్తుండేసరికి అటుగా వెళ్తున్న ఒక కుందేలు, ఏమైంది నక్క బావా, నీ తలకు తగులుకొని ఆ కుండేమిటి అని అడిగేసరికి, ఏం జరిగిందో తర్వాత చెబుతా గానీ ముందు ఈ కుండలో నుండి నా తలను బయటికి తీవా అని అంటుంది నక్క. నా స్నేహితురాలను చంపి తిన్నందుకు నీకు అలా జరగాల్సిందే అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది కుందేలు. తర్వాత అటుగా రెండు దుప్పిలు మాట్లాడుకుంటూ వెళ్తుండగా నక్క వాటితో, మీరెంతమంది ఉన్నారో నాకు కనపడడం లేదు కానీ మీలో ఎవరైనా వచ్చి నా తల మీద ఉన్న కుండను తీరా అని అడగగానే, నువ్వు ఈ అడవిలో ఎంతమంది మధ్యన కయ్యం పెట్టి నీ పూట గడుపుకున్నావో, నువ్వు మామూలుగా ఉండటం కంటే ఇలా ఉండటమే మాలాంటి వాళ్లకు మంచిది అని దుప్పిలు రెండు కూడా వెళ్ళిపోతాయి. ఇక తనకెవరూ సహాయం చేయరని నక్క భయపడుతూ ఉండగా అటువైపు వెళ్తున్న ఒక ఏనుగు, ఏమిటి జిత్తులు మారు నక్క, నెత్తిమీద ఆ కుండేమిటి అని అడిగేసరికి, ఏనుగు మామ, ఏం జరిగిందో తర్వాత చెబుతాను గాని నాకు ఊపిరాటం లేదు, ముందు నా ముఖం మీద ఉన్న ఈ కుండ తీవా అని నక్క అడిగేసరికి, ఒకసారి నన్ను సింహంతో చంపించాలని చూశావు, నీకు నేనెందుకు సహాయం చేస్తాను అని ఏనుగు వెళ్ళిపోదామని అనుకుంటుండగా ఇంకెప్పుడూ ఎవరినీ మోసం చెయ్యను ఏనుగు మామ, నాకు బుద్ధొచ్చింది. ఈ ఒక్కసారికి సహాయం చెయ్యి, లేకపోతే నేను ఇక్కడి నుండి నిన్ను వెళ్ళనివ్వను. నువ్వు ఎటు వెళ్తే నేను కూడా అటే వస్తాను అని నక్క అనేసరికి, ఎహే ఏమిటి నీ గోల అని ఏనుగు తొండంతో ఒకసారి కుండ మీద కొట్టేసరికి కుండ పగిలి రెండు ముక్కలై కింద పడుతుంది. నక్క అప్పుడు ఊపిరి పీల్చుకుని, నేను చేసిన తప్పులకి నాకెవరూ సహాయం చేయటానికి ముందుకు రాలేదు, ఇక నుండైనా బుద్ధిగా ఉండాలనుకుని అప్పటి నుండి మోసాలు చేయటం మానేసి బుద్ధిగా ఉంటుంది నక్క. చూశారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.